ముంబై మహిళలకు సురక్షితమైన ప్రదేశం కాదా అంటే కాదు అని అంటోంది Malavika Mohanan. Raja Saab నటి తాజా ప్రకటన వీడియో ఒకటి అంతర్జాలంలో వైరల్ అయిన సంగతి తెలిసిందే. ఈ వీడియో ప్రకారం రాత్రి ఉదయం తొమ్మిదిన్నర గంటల ప్రాంతంలో మాళవిక తన ఇద్దరు మహిళా స్నేహితురాళ్లతో ప్రయాణిస్తున్నప్పుడు ఈ సంఘటన జరిగింది. రైలు స్టేషన్లో ఆగినప్పుడు ఒక వ్యక్తి వారి కిటికీ దగ్గరకు వచ్చి బ్యాక్కొటేషన్ బ్యాక్కొటేషన్ ఏక్ చుమ్మా దేగిక్యా బ్యాక్కొటేషన్ బ్యాక్కొటేషన్ నాకు ముద్దు ఇస్తావా అని అనుచిత వ్యాఖ్య చేశాడు. ఆ క్షణం మేం స్తంభించిపోయాము. మేము కేవలం ముగ్గురు యువతులం, పూర్తిగా ఏమీ చేయలేని దుర్బల స్థితిలో ఉన్నామని చెప్పింది. ముంబై మహిళలకు సురక్షితమని ప్రజలు చెబుతుంటారు, కానీ నేను ఆ ఆలోచన సరికాదని చెప్పాలనుకుంటున్నాను అని మాళవిక వ్యాఖ్యానించింది. Malavika video క్షణాల్లో వైరల్గా మారింది. ఈ వీడియోకు స్పందించిన ముంబై పోలీసులు వెంటనే social media లో ఒక నోట్ రాశారు. ఈ నోట్ సారాంశం ఇలా ఉంది. మీరు ముంబైలో ఆందోళనకరమైన అనుభవాన్ని ఎదుర్కొన్నారని విన్నాం. ఇలాంటి అనుభవాలు ఆశ్చర్యకరమైనవి, దీర్ఘకాలిక ప్రభావాన్ని చూపుతాయని మేము ఊహించగలము. అందువల్ల నగరంలో రోజులో ఏ సమయంలో అయినా, ఏ ప్రదేశంలో ఉన్నా దయచేసి నూట పన్నెండు బై వంద నంబర్లో మమ్మల్ని సంప్రదించండి. మేము వీలైనంత త్వరగా మద్దతు అందిస్తాము. చెప్పకపోతే నేరస్తుడిని ధైర్యాన్నిస్తుంది. ముంబై నగరం ఎల్లప్పుడూ మహిళలకు సురక్షితంగా ఉంటుంది. దానిని మెరుగుపరచడానికి ఏ ప్రయత్నాన్ని వదిలిపెట్టము. ఒకసారి చెప్పాక నేరస్తుడిని తగిన విధంగా చట్టబద్ధంగా శిక్షిస్తాము. దయచేసి మీ మంచి పేరును ఉపయోగించి ఈ విషయాన్ని అందరికీ తెలిసేలా చేయండి. ఇది అటువంటి సమస్యలను పరిష్కరించడంలో బాగా సహాయపడుతుంది బ్యాక్కొటేషన్ బ్యాక్కొటేషన్ అని స్పందించారు.